ఈరోజు దౌలతాబాద్ మండలం సూరంపల్లి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సుల భాగంగా అప్లికేషన్లను తీసుకోవడం జరిగింది. రైతుల నుండి తమ భూములు సంవత్సరాల కొద్దీ పెండింగ్లో ఉన్న అప్లికేషన్లు, సాదాబాయి నామాలు, లావాని పట్టాలు, అన్ని రకముల దరఖాస్తులు రైతుల నుండి తీసుకోవడం జరిగింది. MRO Chandrasekhar Rao, RI Prabhakar, senior assistant Rajeshwar, Shravan, Soujanya, revenue అధికారులు మరియు గ్రామ మాజీ సర్పంచ్ అయ్యగారి నరసింహులు, వాసుదేవరెడ్డి, విజయ్ భాస్కర్ రెడ్డి, బొల్లం యాదగిరి, తలారి నరసింహులు, దోమల సాయిలు, గంగాధరి నరసయ్య, పాములపర్తి చంద్రం, టి సత్యం, తోడంగి లింగం, బొమ్మ భిక్షపతి, సందుర్గ శేఖర్, ముత్యాల నరసింహులు, కేసర యాదయ్య, శ్రీరాముల నాగరాజు గ్రామస్తులు పాల్గొనడం జరిగింది.
గవే వాళ్ళు మిస్టేక్ ఉంటే రాస్తారు, అవే తేడా ఉంటే.
వాళ్ళు ఇంజక్షన్ ఆర్డర్కి అప్లికేషన్ చేసి కోర్టు లెటర్ అంతే సార్. ఫర్దర్గా ఏమన్నా వచ్చేదాకా ఎవరు పోవద్దని, ఇంజక్షన్ ఆర్డర్ ఇవ్వాలా, కొద్దిగా ఇవ్వాలని.
బాబు, కొత్త పాస్బుక్ వచ్చిందా? చామంతి లక్ష్మి, చామంతి లక్ష్మి. 199? పట్టా భూమి కదా.
ఓకే, ఇచ్చిన దరఖాస్తు.
ఆర్ఓఆర్ అయితే అవుతుంది. అంటే ఆర్ఓఆర్ అంటే వేరే వేరే ఉన్నది భూమి ఆర్ఓఆర్ అంటారు.
ఈరోజు సూరంపల్లి గ్రామంలో రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరిగింది. అందులో గ్రామ రైతులకు గల వివిధ సమస్యలు, సాదా వైద్యం అయితేనేమి, మిస్సింగ్ సర్వే నెంబర్లు అయితేనేమి, వారి పేర్లు రికార్డులు ఎక్కలేదని పరిశీలించి అవన్నీ కూడా క్రోడీకరించడం జరుగుతుంది. వారి ద్వారా ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్లో దరఖాస్తులు తీసుకొని అవన్నీ కూడా రికార్డ్ చేసుకొని ఆన్లైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా మళ్ళీ విచారణ చేసి అన్ని సమస్యలు.